కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో సామాజిక సాధికార బస్సు యాత్ర విజయోత్సవంపై కొడవలూరు వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు.
రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా కొవ్వూరు నియోజకవర్గంలో సామాజిక సాధికార బస్సు యాత్ర విజయవంతంగా జరిగిందని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరూ ఏకమై సామాజిక సాధికార బస్సు యాత్రను విజయవంతం చేశారని తెలిపారు. తాను ఊహించని విధంగా కని విని ఎరగని రీతిలో కార్యక్రమం జరిగిందన్నారు. అనంతరం ఏబిఎన్ ఛానల్ అధినేత రాధాకృష్ణపై ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ధ్వజమెత్తారు. తప్పుడు రాతలు రాయడమే పనిగా పెట్టుకోవడం సరికాదని హెచ్చరించారు. జనాలు లేని చోట్లను చూపిస్తూ తమ సభలపై రాధాకృష్ణ తప్పుడు రాతలు రాయడం సరికాదన్నారు. ఇలాగే ప్రవర్తిస్తే రాధాకృష్ణ చరిత్ర బయట పెట్టాల్సి వస్తుందని హెచ్చరించారు.
అన్న చెప్తున్నారు. ఏబిఎన్ అంటే ఏంది? అబద్ధాల న్యూస్ ఛానల్, చెత్త ఛానల్, పనికి మాలిన ఛానల్. నేను ఒకటే అడుగుతున్నాను ఆ రాధాకృష్ణని, అయ్యా రాష్ట్రంలో లోకేష్ గారు పాదయాత్ర పెట్టాడు, ఎంతమంది జనం వచ్చారో ఒకసారి చెప్పు. ప్రారంభంలో అసలు జనం లేరు, రాను రాను కొంచెం పెరిగినారు, వచ్చే విధంగా చేసుకున్నారు మీరు. ఎక్కడా పాదయాత్ర విజయవంతం కాలేదు. ముందుగానే ముగించేసి ఆ విజయనగరం జిల్లాలోనో ఎక్కడనో విశాఖపట్నం దగ్గరనో ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టారు, యువగళం ముగింపు సభ అని. దాంట్లో కూడా జనం లేరు. బాగా అన్ని ఛానల్స్ లో చూపించినారు, మొత్తం కుర్చీలన్నీ ఖాళీ. కడుపు మంట. ఇక్కడ బ్రహ్మాండంగా చేశాం, దాదాపు 20,000 మంది హాజరైనారు. ఆల్ ఛానల్స్ పత్రికలు ఈరోజు బ్రహ్మాండంగా రాశాయి. మీకెందుకు కడుపు మంట? చాలా బాగా జరిగింది. రాష్ట్రంలో ఏ జిల్లాలో ఈ కార్యక్రమం జరిగినా ఒక 10 ఖాళీ కుర్చీలు ఫోటోలు తీసేది, ఏబిఎన్లో ఈటీవీలో చూపించేది, పత్రికల్లో ఫోటోలు వేసుకునేది. ఇంతకన్నా దేనికన్నా పనికొస్తుందా? బుద్ధుందా మీకు? మీరు ఎంత జనం వచ్చినారో నిన్న కోవూరులో వాటిని మాత్రం చూపించకుండా చైర్స్ వేయలేదు పాపం వచ్చిన వాళ్ళకి. వాళ్ళందరూ పోయి చెట్ల కింద కూర్చున్నారు పాపం, నిలబడలేక, ఎక్కడికి వెళ్ళలేదు. బస్సులన్నీ పార్కింగ్ లో ఉన్నాయి. బుద్ధుండొద్దా కొద్దికన్నా కూడా? సిగ్గుండదా? నీకు ఒక ఛానల్ ఉండొచ్చు, నీకు ఒక పత్రిక ఉండొచ్చు రాధాకృష్ణ, ఇది పద్ధతే.